ఏపీ డ్వాక్రా మహిళలకైతే శుభవార్త అని చెప్పుకోవచ్చు. 40,000 ఇవ్వడానికైతే ప్రభుత్వం రెడీగా ఉందని చెప్తున్నారు. వారికి అదే టైంలో 35% రాయితీ కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది. అది ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, అది ఎప్పుడు అమలు అవుతుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే వస్తుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడగలిగితే ప్రతి విషయం అనేది మీకున్న డౌట్స్ అనేవి క్లియర్గా తెలుస్తాయి. కాబట్టి మీరు ఎక్కడైనా స్కిప్ చేసి అక్కడక్కడ అక్కడక్కడ చూస్తూ పోయారంటే మళ్ళీ కథ మొదటికి వస్తుంది, మళ్ళీ మీకు డౌట్స్ వస్తాయి. కాబట్టి దయచేసి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరని కోరుకుంటున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో ఆహార శుద్ధి పరిశ్రమలు పెట్టాలనుకునే వారికి ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. పచ్చళ్ళు, పిండి వంటలు, పశువుల దానా వంటి పరిశ్రమలు పెట్టడానికి ప్రోత్సాహాలు ఇస్తుంది. కేవలం 10% పెట్టుబడి పెడితే చాలు, మిగిలిన పెట్టుబడి ప్రభుత్వమే ఆర్థికంగా సహాయం చేస్తుంది. ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి పరిశ్రమల క్రమబద్ధీకరణ పథకం కింద 35% వరకు రాయితీ ఇస్తారు. గరిష్టంగా 10 లక్షల వరకు రాయితీ పొందవచ్చు. Andhra Pradesh food processing society executive Rammohan గారు తెలిపారు. అయితే డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి 40,000 చొప్పున సాయం అందిస్తారు. 35% రాయితీపై రుణం తీసుకొని యూనిట్ విస్తరించుకునే అవకాశం కూడా ఉంటుంది. మహిళలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వ్యాపారం చేయవచ్చు. రాష్ట్రంలో 5 లక్షల లోపు పరిశ్రమలు అనుకుంటే అప్పడాలు, పచ్చళ్ళు, పొడులు, చిప్స్, కేక్లు, దోశ, ఇడ్లీ పిండి తయారీ, ఫ్లేవర్డ్ మిల్క్ వంటి యూనిట్లు సహా పెట్టుకోవచ్చు. అలాగే 5 నుంచి 10 లక్షలు, 10 నుంచి 20 లక్షలు ఇలా పరిశ్రమలు పెట్టుకోవచ్చు. నూనెల తయారీ, జెల్లీ, సాస్, కెచప్ల తయారీ, పప్పు మిల్లులు, ఆహార శుద్ధి యూనిట్లు ఏర్పాటు కూడా చేసుకోవచ్చు. చాక్లెట్, చీజ్, పన్నీర్, జామ్, చపాతీ, పశువుల దానా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పానీపూరి తయారీ, కాఫీ ప్రాసెసింగ్, పండ్ల రసాల యూనిట్ వంటివి కూడా ఇందులో ఉన్నాయి.
ఈ పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకునే వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా, మండల స్థాయిలో అధికారులని అడిగి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. అంతేకాదు, వారి యూనిట్ వివరాలతో ఆన్లైన్లో వెబ్సైట్ pmfmeap.org ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలపడం జరిగింది. ఈ దరఖాస్తు కోసం Aadhaar, PAN card, unit address కోసం ఓ డాక్యుమెంట్, అలాగే యూనిట్ నిర్వహించే భవనం, 6 నెలలకు సంబంధించి బ్యాంకు లావాదేవీలు ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటుగా యంత్రాలు, షెడ్ కొటేషన్లు కూడా అప్లోడ్ చేయాలని సూచిస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు ఈ నెలాఖరులోపు దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఫ్రెండ్స్, లింకును మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. మీ నుంచి కేవలం కోరుకునేది ఒక చిన్న సపోర్ట్ మాత్రమే, అదే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే మీ నుంచి కోరుకుంటున్నాను. ఇక మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.